స్పైడర్ మ్యాన్ ఈ పేరు వింటేనే పిల్లల నుంచి వృద్ధుల వరకు ఏదో శక్తి ఆవహించినంత పనైతుంది. ఆ మధ్య స్పైడర్ మ్యాన్ సినిమా వచ్చాక సినిమాలో మాదిరిగా అనుకరించడం ఎక్కువైపోయింది. స్పైడర్ మ్యాన్ సీక్వెన్స్లో ఏ సినిమా వచ్చినా విడవకుండా చూసే ప్రేక్షకులు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ఉన్నారు. ఆ సినిమాకు ఉండే క్రేజ్ అలాంటిది. మరి స్పైడర్ మ్యాన్ లెక్కనే వేషధారణ, ఎగరడం, నడవడం వంటి పనులు చేసే ఆకతాయిల గురించి వేరేగా చెప్పాల్సిన పనే లేదుగా. అటు మార్కెట్లో స్పైడర్ మ్యాన్ టాయ్స్కు ఉండే డిమాండ్ కూడా అంత ఇంత కాదు. ప్రస్తుతం టామ్ హాలండ్ హీరోగా స్పైడర్ మ్యాన్ సినిమాలు సీక్వెల్గా వస్తున్నాయి. ప్రస్తుతం Spider Man brand new day cinema షూటింగ్లో ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. ఈ ప్రమాదంలో హీరో టామ్ హాలాండ్ తలకు గాయమైనట్లు నెట్టింట్లో ఓ వార్త వైరల్ అవుతోంది. గాయం కారణంగా ఆయన ఆసుపత్రిలో చేరాల్సి వచ్చిందనేది దాని సారాంశం. హార్ట్ఫోర్డ్ షైర్ వాట్ఫోర్డ్లో ఉన్న లీవెస్ డెన్ స్టూడియోస్లో షూటింగ్ జరుగుతుండగా టామ్ పైనుంచి కింద పడిపోవడంతో తలకు గాయమైంది. వెంటనే ఆయనను అంబులెన్స్లో ఆసుపత్రికి తరలించారట. హీరో టామ్ ఆసుపత్రి పాలు కావడంతో స్పైడర్ మ్యాన్ సినిమా షూటింగ్ వాయిదా పడాల్సి వచ్చింది. మరికొన్ని రోజుల్లో టామ్ కోలుకోగానే మళ్లీ షూటింగ్ యథావిధిగా సాగుతుంది. కాగా brand new day shooting August నెలలో షురూ అయింది. రెండు వేల ఇరవై ఆరు జూలై ముప్పై ఒకటో తేదీన సినిమా విడుదల చేసేందుకు ప్లాన్ చేశారు మేకర్స్. అయితే ప్రస్తుతం సినిమా షూటింగ్ వాయిదా పడిన నేపథ్యంలో విడుదల తేదీ కూడా మారొచ్చనే అభిప్రాయం వ్యక్తమవుతోంది మేకర్స్ నుంచి.